Hi guys, welcome to Radhika's Creativity. ఈరోజు అయితే మేము చందానగర్లో ఉన్న మాధవపురి హిల్స్ రోడ్ నెంబర్ 10 విష్ణు దేవాలయంకి వచ్చాము. ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి స్పెషల్ పూజలు కూడా ఉన్నాయి. ఈ గుడి అయితే కొండ మీద ఉంది. ఇక్కడైతే చాలా పీస్ఫుల్గా ఉంది. ఇక్కడ మా అక్క అయితే దీపాలు వెలిగించడానికి అంతా రెడీ చేస్తుంది. అంతలోపు మేమందరం వెళ్ళి ప్రదక్షిణలు చేసి వచ్చేసాం. ఇక్కడ అయితే అందరం దీపాలు వెలిగించాము. ఈ గుడిలో దేవుడి విగ్రహాలు ఎంతో కళగా ఉంటాయి. ఈ గుడిలో సూర్య దేవాలయం ఉంది. మీరు ఒకవేళ చందానగర్ దగ్గరలో ఉంటే ఈ టెంపుల్ అయితే తప్పకుండా విజిట్ చేయండి. మా అమ్మమ్మ వాళ్ళు వచ్చిన ప్రతిసారి ఏదో ఒక టెంపుల్కి తీసుకెళ్తాము. అలాగే ఈసారి టెంపుల్కి తీసుకొచ్చాము. గుడికి వెళ్దామంటే మా తాతయ్య రాలేను అన్నారు. కానీ తీసుకెళ్ళాక గుడికి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, ఇంకా ఎనర్జెటిక్గా అయ్యారు. తర్వాత అయితే కొన్ని పిక్స్ దిగి ప్రసాదం అయితే తీసుకున్నాము. Like, share and subscribe to our channel.